బెజ్జిపురం గ్రామంలోని స్వయంభుగా వెలిసిన శ్రీ ఉమా రామలింగేశ్వర స్వామిపై ఆ గ్రామస్తులకే కాకుండా చుట్టుప్రక్కల గ్రామస్తులు మరియు లావేరు మండలం పరిధిలోని ప్రజలకు అపారమైనటువంటి నమ్మకం, కోరిన కోరికలు నెరవేరుతాయని అక్కడ భక్తుల విశ్వాసం. గ్రామస్తుల మాటల ప్రకారం ఈ శివలింగం స్వయంభు అని సుమారు 75 ఏళ్ల క్రితం రైతులు పొలంలో దమ్ము పట్టిన సమయంలో రైతులకు స్వామివారి విగ్రహం కనిపించిందని, మా పూర్వీకులు స్వామివారిని ఈ ప్రాంతంలో ప్రతిష్ఠించిన నాటి నుంచి విశేషమైనటువంటి పూజలు చేస్తూ స్వామి ఆలనా పాలన చేస్తూ వచ్చారు. ఒకానొక దశలో ఆలయం శిథిలావస్థకు రావడంతో గ్రామంలో ఉన్న ప్రజలు సమావేశమై స్వామివారికి నూతనంగా ఆలయం నిర్మించదలిచారు. గ్రామం నుండి స్వామివారిని దర్శించుకుని బ్రతుకుదెరువుకు రాష్ట్రంలో అనేక పట్టణాలకు వెళ్లిన వేల మంది వర్తకులు గాను రాజకీయవేత్తలుగాను స్థిరపడ్డారంటే స్వామివారి మీద అపారమైనటువంటి నమ్మకంతో ఉన్నారు. ఆ నమ్మకంతోనే బయట స్థిరపడినటువంటి వారందరూ కూడా అన్ని విధాల ఆలయ పునర్నిర్మాణానికి, అభివృద్ధికి సహకరించారని వారు మరియు గ్రామస్తుల సహకారంతో ఆలయాన్ని పునర్నిర్మించి నేటికి స్వామివారికి నిత్య కైంకర్యాలు, అభిషేకాలు వంటి కార్యక్రమాలు వేద పండితులతో శాస్త్రోక్తంగా నిర్వహించడంతో అనేక వేల మంది భక్తులు స్వామివారిని దర్శించి ఈ శివరాత్రి 3 రోజుల పాటు స్వామివారి సన్నిధిలోనే ఉంటూ జాగరణలు చేస్తూ స్వామివారి యొక్క కృపకు పాత్రులు అవుతూ ఉన్నారు. ఈ మహాశివరాత్రి వేళ చుట్టుపక్కల గ్రామాల నుండి సుమారుగా 15,000 మంది వచ్చి దర్శించుకుంటారు. అంతేకాకుండా ఈ శివరాత్రి వేళ బయటకు వెళ్లిన వివిధ ప్రాంతాల్లో స్థిరపడినటువంటి గ్రామస్తులంతా ఒక కన్నుల పండుగగా జరుపుకోవాలని ఈ 3 రోజులు స్వగ్రామమును చేరుకుంటారు.
ఓం నమః శివాయ. శ్రీ శ్రీ పంచాయతన దేవస్థానం శ్రీ ఉమారామలింగేశ్వరుడు బెజ్జిపురం, మా బెజ్జిపురం కొలేలుపుగా మా శ్రీ ఉమారామలింగేశ్వరుడు అంటే శివరాత్రి అంటే బెజ్జిపురంకి ఒక కలిమిన పండగ ఇది. అలాగే నా పేరు ఎజ్జార్ శ్రీనివాసరావు. ఈ ఆలయ కమిటీలో నేను ఒక నెంబర్నండి. అయితే ఇది 70 సంవత్సరాలు, 75 సుమారు 75 సంవత్సరాల నుండి కూడా మా పూర్వీకులందరూ కలిపి ఈ మా గ్రామ పండుగ ఈ శివరాత్రి అంటే, అలాగే కార్తీక మాసం శివరాత్రి కూడా. ఇది మేము 2017లో ప్రతిష్ఠ చేసాం. పూర్వీకులు 59లో ఇప్పుడు చేశారని గుర్తుండి, 60, 60, 59లో చేశారు. అప్పటి నుండి కూడా ఈ గ్రామ పండుగ జరుగుతూనే ఉన్నది. అలాగే శివరాత్రి అంటే శివరాత్రి 3 రోజులు మాకు కార్యక్రమాలు అలవాటు. అన్నదానం చేయడం, మేలుకొలుపు చేయడం. అలాగే మేలుకొలుపు చేసిన అక్కడ చుట్టుపక్కల గ్రామాల దగ్గర మేలుకొలుపు చేసి ఆ రైసు వాళ్ళు ఇచ్చిన దీంతో సుమారు అక్కడ 10 లక్షల వరకు ఈ కార్యక్రమాలన్నీ కలిపి అన్నదానం కానీ ఇక్కడ అభిషేకాలు కానీ ఈ కార్యక్రమాలు అన్నీ కలిపి అవుతుంటాయి. ఈ ఉత్సవాలు అన్నీ కూడా మేము చేయడం మాకు ఒక అనుమతి. ఇది ఒక ప్రతి పండగ మాకు శివరాత్రి పండుగ. అలాగే బెజ్జిపురంలో ప్రతి ఒక్క అన్నవస్త్రాలకి కరువైన పేదలందరూ కూడా ఇక్కడ నుండి మా శివుడికి దండం పెట్టుకుని వెళ్ళడం, ఆ ఊర్లో సుమారు ఒక సంవత్సరం అవ్వకముందే తిరపడి మళ్ళా వచ్చి ఆ శివుడికి దర్శనం చేసుకొని నేను ఇక్కడ నుండి వెళ్ళి నేను అక్కడ తిరపడ్డాను అనేసి అని సుమారు 30,000 జనాభా బయట రాష్ట్రం మొత్తం మీద తిరపడ్డారు మా గ్రామస్తులు. అలాగే దీంట్లో మున్సిపల్ చైర్మన్లు అయ్యారు. ఈ గోల్డ్ బిజినెస్లోకి వెళ్ళిన తర్వాత ఈ శివుడు ఆశీస్సుల వల్ల రాజకీయాల్లో తిరపడ్డారు, వ్యాపార రంగంలో తిరపడ్డారు, అనేక రంగాల్లో ఉద్యోగ రంగాల్లో కానీ అనేక రంగాల్లో కూడా తిరపడ్డారు. మాకు మండపేట కానీ అలాగే విజయవాడే కాదు మళ్ళా మచిలీపట్నం కానీ సుమారు చుట్టుపక్కల రామచంద్రపురం, మన ఆంధ్ర రాష్ట్రం నెల్లూరు నుండి అవతల ఇచ్చాపురం వరకు, అవతల ఖమ్మం నుండి హైదరాబాద్ వరకు, భద్రాచలం కానీ ఎక్కడ కూడా ఎక్కడి నుండి వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా కౌన్సిలర్లు చేశారు, అలాగే చైర్మన్లు కూడా చేశారు. ఇది ఒక్క మా తాలూకా శివుడి తాలూకా ఆశీస్సులు. అందుకే ప్రతి ఒక్కరు సుమారు 3 రోజులు కూడా 15,000 మంది వరకు దర్శనం చేసుకుంటారు. సుమారు ఒక 4,000 మంది వరకు అన్నదానం అవుతుంది. ఇది ఈ మా శివరాత్రి తాలూకా ప్రత్యేకత. అలాగే మాకు ఒకే ఒక లోటు అంటే మా నవగ్రహాల గుడి. ఆ నవగ్రహాల దీనికి కూడా రేపు 28 నుండి 2వ తారీఖు వరకు 3 రోజులు ఆ ప్రతిష్ఠ కార్యక్రమాలు ఉన్నాయి. దాన్ని కూడా పేదలందరూ కలిపి సుమారు ఒక 5-6 వేల మంది వరకు దర్శనంకి వస్తారు. ఆ కార్యక్రమం కూడా చేస్తుంది ఒకే ఒక ఆయన పెద్దపురం అంటే ఇక్కడి నుండి వెళ్ళిపోయిన సన్నాసి పిన్నింటి సన్నాసి నాయుడు, ఆయన తాలూకా కోరిక అది. ఆయన స్వర్గీయులు అయిపోయారు, ఆయన అనుకోని చేసుకోలేకపోయారు. వాళ్ళ అబ్బాయి గోవింద ఈ కార్యక్రమం అంతా కలిపి సుమారు ఒక 25 లక్షలు అవుతుంది. ఆయన ఒక్కలే చేసుకుంటున్నారు. అంటే ఇక్కడ తినడానికి తినలేక వెళ్ళిపోయిన వ్యక్తి మా శివాలయానికి ఒక సుమారు 25 లక్షలు పెట్టి ఆయన కొడుకు గుడి కడతాడంటే ఇది మా శివుడి తాలూకా ప్రతిష్ట, ఆ తాలూకా ఆశీస్సులు. ప్రతి ఒక్కరు కూడా ఈ చుట్టుపక్కల ప్రజలు కూడా మా శివాలయంలో ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే మంచి జరుగుతుందని నమ్మకం. దీన్ని అందరూ కూడా ఈ శివరాత్రికి కూడా వచ్చి అందరూ దర్శనం చేసుకొని అలాగే నవగ్రహాల గుడి కూడా ప్రతిష్ఠ కూడా అందరూ వస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఉమారామలింగేశ్వర పంచాయతన దేవస్థానం బెజ్జిపురం. ఈ ఆలయం యొక్క ప్రధాన అర్చకుడిని. నా పేరు సూరావజ్జల కామేశ్వర శర్మ.
ఈరోజు, రేపు, ఎల్లుండి శివరాత్రి మహోత్సవాలు బెజ్జిపురం గ్రామం నందు విశేషముగా జరుగుతాయి. ఈ యొక్క గ్రామంలో ఈ శివరాత్రి మహోత్సవాల కోసం చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ కూడా రేపు ప్రాతకాలం 5 గంటలకే స్వామివారిని దర్శించడానికి వచ్చి రుద్రాభిషేకాలు, స్వామివారికి దర్శనం చేసుకొని రాత్రి ఉండి రాత్రి లింగోద్భవ సమయానికి స్వామివారిని దర్శించి వెళ్ళటం ఇక్కడ చుట్టుపక్కల ఉండే గ్రామాల వారి ఆనవాయితీ. కావున ప్రాతకాలం 5 గంటల నుంచే స్వామివారికి విశేష అర్చనలు, పంచామృతాభిషేకము మరియు స్వామివారికి సాయంత్రం 9 గంటల, రాత్రి 9 గంటల నుండి విశేష లింగోద్భవ అభిషేకం జరపబడును. ఈ యొక్క కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని వారు వారంతు సాయంగా స్వామివారికి వారు తెచ్చే ఫలములతో, వారు తెచ్చే పువ్వులతో స్వామివారికి అలంకరించి అలంకరణానంతరం దర్శనాన్ని ఇవ్వటం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఆలయానికి విశేషంగా భక్తులు రేపు ప్రాతకాలం 5 గంటల నుంచి విశేషంగా భక్తులు వచ్చి వారు రాత్రల్లా జాగరణ చేసి మరుసటి రోజు తెల్లవారి స్వామి.